చికెన్ ముక్కలను తీసుకుని దానిలో ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, పెరుగు, మొక్కజొన్న పిండి అన్నీ కలుపుకుని బాగా మిక్స్ చేసుకుని ఫ్రిడ్జ్లో టూ అవర్స్ పెట్టుకుని ఆ తర్వాత తీసుకుని బాండీలో నూనె పోసుకుని బాగా వేడెక్కనివ్వాలి. నూనె కాగిందో లేదో ఒక పీస్ వేసి చూసుకోవాలి, లేకపోతే నూనె కాలకపోతే వేగదు. ఎంతమందికి మీకు చికెన్ పకోడీ అంటే ఇష్టము? చికెన్ పకోడీ తింటుంటే అబ్బా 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 నోరు ఊరుతుంది కదా. చికెన్ పకోడీ ఇష్టం లేని వాళ్ళు ఎంతమంది ఉంటారు? అది నూనెలో నుంచి తీసి కరకర దానిలో కొంచెం గార్నిష్ కోసం కొత్తిమీర అన్నీ వేసుకుని డెకరేషన్ చేసుకుని నిమ్మరసం పిండుకుని అబ్బా తింటుంటే ఉంటుంది, సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇలాగే చేసుకుంటారా మీ ఇంట్లో chicken pakodi? Please subscribe Kalyani Srinivas Vlogs.